Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు రథసప్తమి అండి. ఫస్ట్ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మా చెప్ప
రథసప్తమి శుభాకాంక్షలు. చూపి అది మాడిపోతుంది.
సో ఇదండి, ఈరోజు అయితే మేము ఇదేంటి స్వీట్ పొంగల్ అయితే చేసుకుంటున్నాము. సో దానికి కావాల్సింది అయితే ఇది ఏం పప్పు మమ్మీ? ఇది పెసరపప్పు, రైస్ అండ్ బెల్లం అండి.
పెసరపప్పు.
ఇదిగోండి, పెసరపప్పు కొంచెం వేసుకొని రైస్లో అయితే కలిపేసుకున్నాము.
ఇదండి, ఇది మనం పొయ్యి మీద పెట్టుకుందాము. కడిగాం కదా, పొయ్యి మీద పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానిద్దాం.
ఓకే,
ఈలోపు బెల్లం తురుముకొని కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టుకుందాం. చాలు.
ఇది దేనికి మా?
అందులో కలపడానికి, డైరెక్ట్ వేయకుండా అందులో కలపడానికి.
ఓకే. సో ఇదిగోండి, మా మమ్మీ అయితే ఇక్కడ ఇలాచీ దంచుతుంది అది పొంగల్లోకి. అండ్ ఇదేమో నెయ్యిలో ఫ్రై చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అనమాట, కిష్మిష్, జీడిపప్పు అండ్ బాదాం. సో ఇదండి నెయ్యి. ఇదైతే బెల్లం అవుతుంది మా ఇదో.
ఇది మరి పాకం రాకూడదండి, జస్ట్ కరిగి ఒక్కొక్క 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకోవాలి.
ఓకే, ఇది మొత్తం కరిగిపోవాలా
అది మొత్తం కరగాలి. ఇప్పుడు ఇందులో ఇలాచి వేద్దాం.
బెల్లంలో? ఓకే, బెల్లంలో అయితే ఇలాచీ వేసుకున్నామండి. రైస్ కూడా అవుతుంది ఇక్కడ. సో ఇది అయిపోయినాక కలిపేస్తుంది అంట మా మమ్మీ. చూద్దాం ప్రాసెస్.
సో ఇదిగోండి, ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇదండి ఒక 2 స్పూన్స్ నెయ్యి. 2 స్పూన్స్ అంటే పెద్దది కాదు, ఇది చూడు సార్ ఎంత చిన్నగా ఉందో. ఇదిగోండి, నెయ్యి అయితే మెల్ట్ అయిపోయింది కదా. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు తొందరగా అయిపోతుంది. ఇది ఉడకబెట్టుకొని ఇది వేసుకొని మళ్ళీ ఇవన్నీ వేసేటప్పటికి టైం పడుతుంది కదా. ఇలా అయితే మనకు రైస్ అయిపోయేలోపు
రైస్ అయిపోయిందండి.
ఇవి అయిపోతుంది. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసుకుందాం.
కిస్మిస్ మా
ఆఫ్ చేసేసుకుందాం.
ఓకే,
ఇవి వేడికే వచ్చేస్తాయి.
ఇవి అయితే అయిపోయిందమ్మా ఇది.
ఇది అయిపోయింది.
నెక్స్ట్
ఇది గాలి పోవడంతోనే తీసేసి కలిపేసుకుంటే అయిపోతుంది.
బెల్లం కలిపేసుకోవాలా? ఓకే
ఇదిగోండి బెల్లం. ఇలా చేయడం వల్ల కూడా మనకి బెల్లంలో ఏమైనా ఉన్న డస్ట్ అడుక్కుపోతుంది.
ఓకే.
సో ఇదండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. వడబోసుకొని తీసుకొస్తాను, వడబోస్తుంది. ఇదండి, వడబోసుకుందాం.
ఓకే.
ఇది నడుక్కు చూసారా, ఇలాచి పొడి ప్లస్ ఇది
ఇలాచీ అయితే ఫ్లేవర్ మొత్తం వెళ్ళిపోయి ఉంటుందండి దాంట్లోకి, బెల్లంకి. సో ఇదైతే బెల్లంలో ఉండే ఏమంటారు మాది Dust.
డస్ట్.
Okay
ఇదండి, ఇది ఇలా కలుపుకొని కొంచెం ఇలా మ్యాష్ చేసుకుంటా ఇట్లా కలుపుకొని.
ఓకే.
సో ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు ఇది మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంది కదా, ఇందులో కలుపుకుందాం.
ఓకే.
ఇదండి ఈరోజు రథసప్తమి. రథసప్తమికి పెసరపప్పు పాయసం అయితే అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెడదాం.
ఓకే. సో రథసప్తమికి ఏంటంటే అందరూ పొంగల్ అయితే చేసుకుంటారండి, స్వీట్ పొంగల్. సో మేము కూడా చేసామన్నమాట. ఆమా.
కట్టర తీసుకురా.
ఓకే.
సో ఇదండి, ఇప్పుడు మనం దేవుడికి ప్రసాదం పెట్టుకుందాం. సో ఇదండి రథ సప్తమి స్పెషల్ అవుతే అది బెల్లం స్వీట్, బెల్లంతో చేసిన పెసరపప్పు పొంగల్.
స్వీట్ పొంగల్ రెడీ అయిపోయిందండి. సో అందరికీ once again happy Ratha Saptami. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.